తేమ తాలు లేకుండా నాణ్యతా ప్రమాణాలతో ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చేలా రైతులకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని నిర్వాహకులు ఎప్పటికప్పుడు కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలని అన్నారు. బుధవారం ఆమె నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు, పెదకాపర్తి గ్రామాలలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రబీ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. అంతేకాక వెలిమినేడులో 22 లక్షల రూపాయల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొంత నిధులతో నిర్మించిన భవనాన్ని స్థానిక శాసనసభ్యులు వేముల వీరేశంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రబీ ధాన్యం కొనుగోలులో భాగంగా 384 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని, అన్ని కొనుగోలు కేంద్రాల్లో తాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, టెంటు, కుర్చీల వంటి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశామని, అధికారులు, సిబ్బంది సమన్వయంతో ధాన్యం కొనుగోలు కేంద్రాలను విజయవంతంగా నిర్వహించేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. నకిరేకల్ నియోజకవర్గంలో మొత్తం 50 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయగా 45 దొడ్డు ధాన్యం కేంద్రాలు, 5 సన్నధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రైతులు నాణ్యతా ప్రమాణాలతో కూడిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వం సాధారణ ధాన్యం రకానికి ప్రకటించిన మద్దతు ధర 2300 రూపాయలు, గ్రేడ్ ఏ రకానికి క్వింటాలకు 2320 రూపాయలతో పాటు సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్ను పొంది సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతులు తాలు తేమ లేకుండా ధాన్యాన్ని తీసుకువచ్చి కొనుగోలు కేంద్రం నిర్వాహకులకు సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని నిర్వాహకులు ఎప్పటికప్పుడు కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలని, రైతులకు 2-3 రోజుల్లో ధాన్యం అమ్మిన డబ్బులు వారి బ్యాంకు ఖాతాలలో జమ అయ్యే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు. నాణ్యతా ప్రమాణాలతో కూడిన ధాన్యానికి సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారులు ధృవపత్రాలు ఇవ్వాలని అన్నారు. రైస్ మిల్లర్లు రైతులకు తాలు, తేమ సమస్యలు రాకుండా ఆటోమేటిక్ ప్యాడీ క్లీనింగ్ మిషన్లు ఏర్పాటు చేశామని, అంతేకాక మాన్యువల్ ప్యాడీ క్లీనింగ్ మిషన్లను ఏర్పాటు చేశామని వెల్లడించారు. నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, జిల్లా సహకార అధికారి పత్యానాయక్, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
గారితో పాటు ఇక్కడ పీపీసీ ప్యాక్స్ ఆధ్వర్యంలో పీపీసీ సెంటర్ ఈరోజు మొదలు చేయడం జరిగింది. ఇక్కడ లాస్ట్ వానాకాలంలో మేము ఆల్మోస్ట్ 240 మంది రైతులకి మేలు జరిగే కొనుగోలు చేయడం ఆల్మోస్ట్ 14,000 క్వింటల్స్ చేయడం జరిగింది. ఆసారి కూడా దొడ్లు కొంచెం ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఈసారి రైతులకి చాలా మటుకు సన్న బియ్యం పండాలి అనేది అవగాహన మా కోఆపరేటివ్ శాఖ, వ్యవసాయ శాఖ ద్వారా కల్పించడం జరిగింది. మనకి బ్రహ్మన్ వెల్మల ప్రాజెక్టు ద్వారా ఇంకా కొన్ని ఆయకట్లో ఉన్న ఏరియా ఈసారి మనం ఎక్కువ నీటి పారుదల ఇచ్చే కార్యక్రమం చేశాము కాబట్టి రైతులు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇది మన రేషన్ కార్డ్ సంబంధించిన కూడా ఇది చాలా మేలు జరిగే కార్యక్రమం. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము, రాష్ట్ర ప్రభుత్వం చాలా చరిత్రాత్మకంగా నిర్ణయం తీసుకొని తలా రేషన్ కార్డ్ ధారక్కి సన్న బియ్యం ప్రతి ఒక్క రేషన్ కార్డ్ ధారక్కి ఇవ్వబోతూ ఉంది. ఆ క్రమంలో ఇప్పుడు మన రైతులు కూడా సన్న బియ్యం మీద కొంచెం ఆసక్తి చూపెడతా ఉన్నారు. అది నిజంగా చాలా సంతోషకరం విషయం. ప్యాడీ క్లీనర్స్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా రైతులకి మేము మిల్లర్స్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ తాగు తేమ ఇవి అన్నీ ఉండడంతో కటింగ్ అవుతా ఉంది అనేది ఆ మాట రాకుండా చూసుకోవడానికి మేము ముందే పెద్ద పెద్ద సెంటర్లు కావచ్చు, ఇలాంటివి సెంటర్లు కావచ్చు, మేము ఆటోమేటిక్ లేదా మాన్యువల్ ప్యాడీ క్లీనర్స్ ఏర్పాటు చేస్తున్నాము. రైస్ మిల్లర్స్కి కూడా మేము స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క రైస్ మిల్లర్స్ దగ్గర ఆ స్టాక్ అంతా దింపేటప్పుడు ఒక ఏఈఓ ఉంటారు, ఒక టెక్నికల్ స్టాఫ్ ఉంటారు. ఎంత అయితే ధృవీకరణ కొనుగోలు కేంద్రం నుంచి ఎంత సరఫరా, ఎంత క్వాంటిటీ మేము రాసి పంపిస్తున్నాము అంతే అక్కడ మేలు జరగాలి, కటింగ్ లేకుండా ఉండాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము.